హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తనకి సూర్యకి డైవర్స్ అయ్యాయి కదా, అవగానే సిటీకి తీసుకుని వచ్చి తనకి బాగా బ్రెయిన్ వాష్ చేసి డబ్బు ఉన్న మంచి అబ్బాయిని చూసి ఈ నిశ్చితార్థం జరిపించాను అమ్మ. కానీ ఇందు తలరాత బాగలేదు, అంతా తలకిందులయ్యింది. ఏ అంటే ఏమైందిరా, ఏమైంది? వాళ్ళు సంబంధం వద్దు అన్నారు అని రాజశేఖర్ అనగానే భ్రమరాంబ బాధపడింది. సంబంధం వద్దు అంటమేంటి ఏంట్రా, అసలు ఏం జరిగింది అంటూ సీరియస్గా అడిగింది భ్రమరాంబ. ఏం జరిగిందంటే తెలియదమ్మా, తీరా ముహూర్తం టైం పెట్టే టైంకి ఆ అబ్బాయి వచ్చి మీ అమ్మాయి నాకు నచ్చలేదు, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఇష్టం లేని పెళ్లి చేసుకుని మీ అమ్మాయిని మనసుని బాధ పెట్టలేను అని ఉన్న విషయం చెప్పాడు. అంతా విన్న నేను కూడా ఆలోచించాను, ఇష్టం లేని వాడితో నా కూతురు ఎలా కాపురం చేస్తుంది అని. నేను ఇంకా గొడవ పడటం కుండా సైలెంట్గా క్యాన్సిల్ చేశాను. రే బుద్ధుందా నీకు అంటూ కొడుకుని తిట్టింది భ్రమరాంబ. ఏంటమ్మా నువ్వు మరి నిశ్చితార్థమయ్యాక ఇష్టం లేదు అన్నాడు అని గొడవ ఎందుకు అని సైలెంట్ అయ్యావా? అదే విషయం రేపు వాడు పెళ్ళయ్యాక చెప్తే ఇలానే చేస్తావా నిలదీసింది. నేను ఎందుకు చేస్తాను అమ్మా, తెలీదా నీకు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో? అయినా నువ్వే ఆలోచించమ్మా, ఇష్టం లేని వాడిని ఇచ్చి ఇందు జీవితాన్ని నాశనం చేయనా? అది కాదురా నా ఉద్దేశం. తెలుసు అమ్మా, కానీ అది ఇప్పటికే సూర్య విషయం మర్చిపోలేక ఆఫీస్కి వస్తుంది. ఈ నిశ్చితార్థం కూడా ఫెయిల్ అయ్యేసరికి ఇందు ఇలానే ఉంటుంది. ఒక్కగానొక్క కూతురు అమ్మ, దాని జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఎన్నో ఆశలు పెట్టుకున్నాను దాని మీద. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఇందు ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం మేమే అని. ఏంట్రా ఆ మాటలు అంటూ కొడుకు భుజంపై చేయి వేసింది. ఏం చేయనమ్మా, చేసిన తప్పుకు ఆ దేవుడు దీనికి ఇలా శిక్ష వేశాడమ్మా. ఆ సూర్య జీవితం బాగానే ఉంది, ఆఫీస్ పెట్టుకున్నాడు అనుకున్నది సాధించాడు. మంచి జీవితాన్ని కోల్పోయిన నా కూతురు ఈ రోజున నరకం చూస్తుంది. తప్పు నా కూతురిదే అమ్మా. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఇందు కనుక తప్పు చేయకుండా ఉండి ఉంటే ఈ రోజున నా కూతురు మహారాణిలా ఉండును కదా. జరిగిందెవ్వరూ మార్చలేం. ఏదో రకంగా దాని మనసును మార్చి మంచోడికిచ్చి పెళ్లి చేయి. పొయ్యి మీద పాలు అన్నీ పొంగాక ఏం చేస్తాం? ఏదైనా ముందు జాగ్రత్త. అమ్మాయి విషయంలో ముందు చూపు ఉండకపోతే ఇలానే ఉంటుంది. డబ్బు డబ్బు అంటూ నువ్వు మీ ఆవిడ దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు సంపాదించిన డబ్బంతా దాన్ని మారుస్తుందా? లేదు కదా. ఇప్పుడైనా తెలుసుకోండి. డబ్బు కన్నా ప్రేమ అనేది ముఖ్యం. మీ ఆవిడ ఎలానో నా మాట వినదు. కనీసం నువ్వైనా తనకి చెప్పు కూతుర్ని పట్టించుకోమని. లేదంటే ముందు ముందు ఇంకా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి తన గదికి వెళ్ళింది. ఇంటికి వచ్చిన దివ్య స్నానం చేసి చుడీదార్ వేసుకుని కిందికి వచ్చి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని వాకిలి శుభ్రం చేయమని చెప్పి దేవుని గది తనే శుభ్రం చేసుకుని బయటకు వచ్చింది. టైం అప్పటికే 5 అవ్వటంతో సూర్యకి ఇష్టమైన స్నాక్స్ రెడీ చేసి కాఫీ పెట్టింది. చాలా రోజుల తర్వాత దివ్య తను కలవటంతో ఇద్దరి మధ్యన ఎటువంటి మనస్పర్ధలు లేకపోవడంతో ఆ రోజు ఇంటికి తొందరలో వచ్చాడు సూర్య. దివ్య దివ్య అంటూ లోపలికి వచ్చాడు. ఆ సూర్యగారు అంటూ వాటర్ బాటిల్తో పరుగున వచ్చింది. ఏంటి ముఖం నిండా చెమట, వంటగది ఏం చేస్తున్నావు? ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ. ఏం లేదండి, మీకు ఇష్టమని పకోడీ వేశాను, చికెన్ పకోడీ. ముందు వాటర్ తాగి స్నానం చేసి రండి, కాఫీ తాగుదురు. సూర్య చేతిలో బ్యాగ్ తీసుకొని సరే దివ్య అని ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అతనికి వేడివేడి పకోడీ ప్లేట్లో పెట్టి ఇచ్చింది. ఆమెకి తినిపిస్తూ తను తిన్నాడు. సూర్యగారు. ఏంటి దివ్య? రేపు పొద్దున్నే ఇంట్లో పూజ ఉంది. మీరు పూజ అయ్యే వరకు ఇంట్లో ఉండాలి. అంటే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు అని. పూజ అయ్యాకే వెళ్తాను దివ్య, పద లోపలికి వెళ్దాం అన్నాడు. ఎందుకు? అంది అమాయకంగా ముఖం పెట్టి. ఎందుకంటే కొన్ని విషయాలు నీతో చెప్పాలి అని ఆమెని తన రూమ్కి తీసుకుని వచ్చి విండో దగ్గర నిలబడి ఆమెని తన మీదకి లాక్కుని సరదాగా బయటికి వెళ్దామా? ఆమె ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెడుతూ. ఈ టైంలో ఎందుకండి? టైం అప్పుడే 7 అయింది కదా, ఈ టైంలో బయటికి ఎందుకు? మీకు ఇష్టమైన వంట చేస్తాను. ఇద్దరం రూమ్లో కూర్చొని నచ్చిన సినిమా చూస్తూ సంతోషంగా భోజనం చేయొచ్చు. ఈ ఆనందం బయట తిరిగిన ఆనందం కంటే చాలా విలువైనది. కోట్లు పెట్టినా దొరకదు అండి. సూర్య నుదుటిన ముద్దు పెడుతూ. నాకు తెలుసు దివ్య, నీ మనసు. ఎవరైనా బయటికి అంటే సరదా పడతారు. కానీ నువ్వేంటి దివ్య, ఎక్కువ చిన్న చిన్న వాటిల్లో చెప్పలేని ఆనందం వెతుక్కుంటావు? ఆమె నడుము దగ్గర చెయ్యి వేసి అడిగాడు. ఇప్పుడు బయటికి వెళ్దాం. మీకు నచ్చిన ప్లేస్కి తీసుకుని వెళ్తారు. బయట ఫుడ్ తిని రెండు ఫోటోలు తీసుకుని రెండు మాటలు మాట్లాడుకుని టైం అయిపోతుందని కంగారుగా ఇంటికి వస్తాం. కానీ అదే ఇంట్లో అయితే నా భర్తకి నచ్చిన వంట చేస్తాను. నేను వంట చేస్తే మా ఆయన కిచెన్ గట్టు మీద కూర్చుని కబుర్లు చెప్తారు. ఇద్దరం నచ్చిన సినిమా పెట్టుకుని భోజనం చేస్తాం. భోజనం చేశాక టెర్రస్ పైన కూర్చొని మనసు విప్పి చాలాసేపు మాట్లాడుకోవచ్చు. ఇందులో మీతో కలిసే ఆనందం ఉంది కదా. నువ్వు మామూలు దానివి కాదే బాబు అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి ఆమె పెదవులను అందుకుని దివ్యని బెడ్ మీదకి చేర్చాడు. ఇన్ని రోజుల దూరాన్ని చెరిపేస్తూ ఇద్దరూ ఒక్కటయ్యారు. సిగ్గుతో సూర్య కౌగిల్లో ఒదిగింది దివ్య. మరుసటి రోజు 4 గంటలకే లేచి తలస్నానం చేసి పని వాళ్ళతో పని చేయించుకుని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని ప్రసాదాలన్నీ రెడీ చేసి తన రూమ్కి వచ్చింది. టైం అప్పటికే 6:30. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్నాడు సూర్య. రాత్రంతా అతను చేసిన అల్లరి తలుచుకుని తనలో తానే సిగ్గుపడింది. ఏమండి ఏమండి బుజ్ ప్లీజ్ దివ్య 10 minutes అన్నాడు. అబ్బా అది కాదండి, పూజ ఉంది చెప్పాను కదా, పూజారి గారు అరగంటలో వస్తారు, లేవండి. అబ్బా దివ్య అంటూ బద్ధకంగా పైకి లేచాడు. వెళ్ళి స్నానం చేయండి ముందు అని దివ్య రెడీ అయ్యింది. పసుపు రంగు పట్టుచీర, నారింజ రంగు అంచు, ఎంతో అందంగా ఉంది చీర. నారింజ జాకెట్కి మగ్గం వర్క్ చేయడంతో దివ్య ఆ చీరలో ఎంతో అందంగా ఉంది. సింపుల్గా జ్యువెలరీ పెట్టుకుని, జడ వేసుకుని, తలనిండా పూలు పెట్టుకుని రెడీ అయింది. వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన సూర్య దివ్యను చూసి షాక్ అయ్యాడు. వచ్చారా? పట్టుబట్టలు సోఫాలో పెట్టాను, వేసుకొని రండి. చాలా అందంగా ఉన్నావురా ఆమె దగ్గరికి వచ్చి అన్నాడు. అబ్బా దూరం జరగండి, ఈరోజు మీ పిచ్చి పిచ్చి వేషాలు ఏం కుదరదు, బుద్ధిగా రెడీ అవ్వండి. చేతికి గాజులు వేసుకుంటూ ఆర్డర్ పాస్ చేసింది రాక్షసి. Thank you అని నవ్వుతూ బట్టలు తెచ్చి అతని చేతిలో పెట్టి, అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారు అండి, ప్లీజ్ రెడీ అవ్వండి. అని చేతిలో ఉన్న పట్టుపంచె కండువా షర్ట్ చూసి షాక్ అయ్యాడు. ఏమైంది? ఏయ్ నాకు ప్యాంట్ షర్ట్ ఇవ్వు, నా వల్ల కాదమ్మా ఈ పంచె కట్టుకోవటం, అస్సలు రాదు అన్నాడు. నాకు తెలుసు మీరు ఇలానే అంటారు అని, ముందు కట్టుకోండి పంచె. నిజంగానే నాకు రాదు దివ్య. సరే నేను కడతాను. బాబోయ్ నాకు సిగ్గు అన్నాడు నవ్వుతూ. అంటే నాకు సిగ్గు లేదని మీ ఉద్దేశం? అలా అని నేను అనలేదు ఆమెని దగ్గరికి తీసుకుంటూ. మీ వేషాలు ఇప్పుడు కాదు, ముందు కుదురుగా ఉండండి అని తనే సూర్యని రెడీ చేసింది. దివ్య ప్రేమను చూసి మురిసిపోయాడు సూర్య.